Telangana శాసనసభలో ద్రవ్య వినిమయ బిల్లు సందర్భంగా జరిగినటువంటి చర్చలో జరిగినటువంటి రాద్ధాంతం అయితే మాత్రం అంతా ఇంత కాదు. శాసనసభలో అయితే మాత్రం ఒక గందరగోళ పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఒక పక్క రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి అయితే మాత్రం గవర్నర్ రిసీవ్ చేసుకోవడానికి వెళ్లారు. గవర్నర్ ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన అయితే మాత్రం సభలో మాట్లాడి వెళ్ళిపోవడం జరిగింది. ఇక రేవంత్ రెడ్డి వెళ్లిపోయే ముందు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి సబితా ఇంద్రారెడ్డిపై కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. తర్వాత తీవ్ర గందరగోళం నెలకొంది. ఈ సభలో రేవంత్ రెడ్డి వెళుతూ నేను గవర్నర్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తాను, వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడతానని చెప్పేసి వెళ్ళటం జరిగింది. తర్వాత సభ అయితే మాత్రం కొంచెం ఆర్డర్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దాని తర్వాత ఉప ముఖ్యమంత్రి అలాగే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అయితే మాత్రం వివరణ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ వివరణలోనే కొంచెం ఓ కోపోద్రిక్తులు అవ్వటం జరిగింది. సబితా ఇంద్రారెడ్డిపై అయితే మాత్రం కొంచెం ఆవేశపూరితంగా మాట్లాడటం జరిగింది. ఒక పక్క అంటే ఒకానొక దశలో ఏ ముఖం పెట్టుకొని శాసనసభకు వచ్చారు అనే విధంగా సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. అప్పుడు సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి నే నేను నన్ను ఒక దళితునన్న ఉద్దేశంతో మీరు సిఎల్పి పదవి పోతుందని చెప్పి మీ ఇంటికి వచ్చి మాట్లాడినా సరే మీరు కనికరించలేదు, మీ స్వార్థం చూసుకొని మీరు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళారు అని చెప్పేసి భట్టి విక్రమార్క అయితే మాత్రం ప్రశ్నించడం జరిగింది. మొత్తానికి మీరు ఈ వ్యాఖ్యలు చేయటం కానీ లేకపోతే మీరు శాసనసభలో మాట్లాడే అర్హత లేదని చెప్పేసి మల్లు భట్టి విక్రమార్క వ్యాఖ్యానించడం ఇవన్నీ కూడా తీవ్ర దుమారం రేపాయి. దీంతో బీఆర్ఎస్ నాయకులు అవ్వచ్చు, అలాగే మిగిలినటువంటి శాసనసభ్యులందరూ కూడా సబితా ఇంద్రారెడ్డి తోటి అంటే అక్కడ వెల్లోకి రావటం జరిగింది. ఇక సభను ఈ యొక్క గందరగోళం మధ్య స్పీకర్ అయితే మాత్రం సభను ఒక పది నిమిషాల పాటు అయితే మాత్రం వాయిదా వేశారు. మల్లు భట్టి విక్రమార్క అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా క్షమాపణ చెప్పాలని మీడియా సమావేశంలో అయితే మాట్లాడటం జరిగింది. మాకు మీడియా పాయింట్ కూడా ఇవ్వలేదు, మీడియా పాయింట్ వద్ద కూడా మాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు అయితే మాత్రం వాపోయారు. దీనిపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వివరణ ఇస్తారా లేకపోతే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటారో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.